ఒక ఎమ్మెల్యే గెలవాలన్న ఒక ఓటే, విజయానికైనా అపజయానికైనా ఒక్క ఓటుతోనే ఆ ఎమ్మెల్యేని, ఆ ఎంపీని ఓడించవచ్చు, ఒక్క ఓటుతోనే గెలిపించవచ్చు అనేటువంటి పరిస్థితి మనందరికి కూడా తెలుసు. ఇవాళ మాచర్ల నియోజకవర్గం తీసుకుంటే 1962లో ఈ యొక్క నియోజకవర్గం, ఈ యొక్క ప్రాంతంలో మన గిరిజన బిడ్డ ఇవాళ అసెంబ్లీకి వెళ్ళి మన గొంతు వినిపించినటువంటి సందర్భం 1962లో చూసాం. ఇవాళ 1962లో మాచర్ల నియోజకవర్గం ఒక గిరిజనుడికి ఇది రిజర్వ్డ్ స్థానంగా ఉన్నటువంటి నియోజకవర్గాన్ని అప్పుడున్నటువంటి పాలకులు, ప్రభుత్వాలు గిరిజనులు ఎమ్మెల్యేలుగా, గిరిజనులు ఎంపీలుగా, గిరిజనులు ఎమ్మెల్సీలుగా కావడానికి వీలు లేదని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రిజర్వేషన్ని పూర్తిగా రద్దు చేయించి ఈ ప్రాంతం ఇవాళ జనరల్ స్థానంగా ఇవాళ కావడానికి చాలా మంది కూడా కుట్రలు చేశారు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో కదిరి నియోజకవర్గంలో 1962లో ఆ రోజు గోపాల్ నాయక్ అనేటువంటి వ్యక్తి అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా పనిచేశారు. అదేవిధంగా కృష్ణా జిల్లాలో, నెల్లూరు జిల్లాలో కూడా మన గిరిజన ఆదివాసీ ఎరుకుల యానాది చెంచు సోదరులు కూడా అసెంబ్లీకి వెళ్ళినటువంటి సందర్భం మనం చూసాం. ఇవాళ ఏ జిల్లాకి వెళ్ళినా కూడా ఆ జిల్లా జనాభాని, ఆ జిల్లా జనాభాలో ఉన్నటువంటి ఎస్సీ జనాభాని యూనిట్గా తీసుకొని ఇవాళ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎస్సీలకు అవకాశాలు ఇచ్చారు, కానీ ఎస్టీలకు అవకాశం ఇవ్వలేదు. ఇవాళ మన పెద్దలు చెప్పినట్టు రాయలసీమ ప్రాంతము 4 జిల్లాలతో మొదలుకొని గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కృష్ణా 8 జిల్లాలలో గిరిజనులకు ఎక్కడ కూడా చట్టసభల్లో మనకు ప్రాతినిధ్యం లేకుండా గత పాలకులు చేశారు. అందుకనే మేము ఓట్లేసే యంత్రాలే కాదు, జెండాలు మోసే కార్మికులు, కార్యకర్తలే కాదు, అసెంబ్లీకి వెళ్ళి చట్టసభల్లో వెళ్ళి ఈ జాతి యొక్క గొంతుని, వాణిని వినిపించగల శక్తి సామర్థ్యం ఉందని నిరూపించడానికి ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. కాబట్టి 2026లో ఈ రాష్ట్రంలో ఎన్నికలు అంటే నియోజకవర్గాల పునర్విభజన జరుగుతూ ఉంది. 2026లో ప్రతి జిల్లాలో కూడా నియోజకవర్గాలని పెంచేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మండలాలని కూడా స్ప్లిట్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకనే మనమందరం కూడా ఇప్పటి నుంచే అందరం కూడా ఒకటిగా, మనం ఒక గొంతుకగా మన హక్కుల్ని కాపాడుకోవడానికి మాచర్లలో ఈ 100 మందితో స్టార్ట్ అయినటువంటి ఉద్యమం విజయవాడ కేంద్రంలో 1,00,000 మందితో మన యొక్క గొంతును వినిపించడానికి ఇది ఒక వేదిక అవుతుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైనటువంటి నా గిరిజన ప్రజలారా, ఒక్కసారి ఆలకించండి, ఆలోచించండి. రాబోయేటువంటి 26లో నియోజకవర్గాలు పెరిగినప్పుడు మన జనాభాని రాష్ట్ర జనాభాగా, రాష్ట్ర యూనిట్గా తీసుకొని మొత్తం మన రిజర్వేషన్లన్నీ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఇవాళ ఇచ్చారు. 7 మంది ఎమ్మెల్యేలు మన జాతి తరఫున ఉంటే మొత్తం ఆ 5 జిల్లాల్లో ఉన్నారు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో, ఆ ఐదు జిల్లాల్లో మాత్రమే మన ఎమ్మెల్యేలు, మన ఎంపీలు ఉన్నారు. ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా మనకు చెప్పుకుందామంటే మన గొంతు, మన బాధ వినేటువంటి నాయకుడు కానీ ప్రజాప్రతినిధి లేడు. అందుకనే 26లో జరిగే నియోజకవర్గాల పునర్విభజనలో ప్రతి జిల్లాలో ఆ జిల్లా జనాభాలో గిరిజన జనాభాని తీసుకొని మా రిజర్వేషన్లని మా జనాభా నిష్పత్తి ప్రకారంగా మా వాటాని, మా కోటాని, మా సీట్లని కేటాయించాలని కేంద్రానికి, రాష్ట్రానికి, అన్ని రాజకీయ పార్టీలకి ఒక హెచ్చరిక జారీ చేయడానికే ఇది ఒక పునాది కావాలని ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక పక్క పక్కన పెడితే ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు ఇంకొక కుట్ర చేస్తా ఉన్నాయి. ఇవాళ గిరిజన జనాభా ఈ రాష్ట్రంలో పెరిగింది. పెరిగిన జనాభాకు అనుగుణంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక, సరైన విద్య లేక, సరైనటువంటి అవకాశాలు లేక మనం నష్టపోతా ఉంటే అన్ని రాజకీయ పార్టీలు రాజకీయ లబ్ధి కోసం, ఓట్ల సీట్ల కోసం ఈ జనాభాలో, గిరిజన జాబితాలో బోయ వాళ్ళని, లేకపోతే వడ్డెర సామాజిక వర్గాన్ని ఎస్టీ హోదా కల్పిస్తామని ఇవాళ ఎన్నికల రాజకీయ పార్టీలు ఇవాళ ఎన్నికల వాగ్దానంగా చెప్తా ఉన్నారు. నిజంగా ఈ పార్టీలకి చిత్తశుద్ధి ఉంటే గిరిజన జనాభా ఈ రాష్ట్రంలో ఇవాళ మా జనాభా 12% మంది ఉన్నారు. ఈ పార్టీలకి, ప్రభుత్వాలకి నిజంగా గిరిజనులకు ఏదైనా మంచి చేయాలని